అందరికీ వందనాలు. Vision Q T Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనములు. మీరందరూ బాగున్నారు కదా? మనం ప్రకటన గ్రంథం నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి తొమ్మిది పది వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. అంతటా ఆ కడపటి ఏడు తెగులతో నిండిన ఏడు పాత్రలను పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతల్లో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి, ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతం మీదకి కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట నాకు చూపాను. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా నూతన యెరూషలేము యొక్క మహిమ. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత సారాంశం మనం గమనించినట్లయితే, దేవదూత యోహానుకు గొర్రెపిల్ల యొక్క వధువు ఆయన నూతన యెరూషలేము యొక్క వైభవాన్ని మరియు గొప్పతనాన్ని చూపించినట్లుగా మనం ఇక్కడ చదువుతాం. పన్నెండు ద్వారాలు ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల పేర్లను కలిగి ఉన్నాయి. మరియు నగర గోడల పునాదులు పన్నెండు మంది అపొస్తలుల పేర్లను కలిగి ఉన్నాయి. పన్నెండు సంఖ్యను పదే పదే ఉపయోగించటము నగరము మరియు దాని గోడల సందేశాల్లో చేర్చబడింది. ఇది దేవుని పూర్తి ప్రజలను సూచనగా ఉంది, సమస్త జనులకు సూచనగా ఉంది. ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలతో ప్రారంభమైన ఒడంబడిక గొర్రెపిల్ల యొక్క పన్నెండు మంది అపోస్తలులచే ప్రతి ప్రాతినిధ్యం వహించే సంఘంతో పూర్తవుతుంది. ఇది ఇది సూచిస్తుంది. నూతన యెరూషలేములో వారు ఒకటిగా ఐక్యమవుతారు. విలువైన రాళ్ళు ఏదేను తోట యొక్క చిత్రాలను ప్రతిబింబిస్తాయి. సంఘము పునరుద్ధరించబడిన పరలోకము మరియు ఆలయము రెండు విధములుగా అర్థము అవుచున్నదని వెల్లడి చేయబడింది.
ఈ వాక్య భాగం ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠం అర్థం చేసుకోవడానికి వీలు కలుగుతుంది. తొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనాలు. సంఘము అందంగా, పరిశుద్ధంగా, నిత్య జీవితంతో నిండి ఉంటుంది కదండి ప్రియమైన వాళ్ళారా, నిత్య జీవము కదా. ఇప్పుడు అది కలంకంతోనూ మరియు అసంపూర్ణంగా కనిపించినప్పటికీ యేసు దానిని తనకు మచ్చ లేకుండా లేదా ముడతలు లేకుండా కనపరుస్తాడు. ప్రియమైన వాళ్ళ విషయాలు మనం ఆలోచన చేయాలి. ఆయన ఆమెను ప్రకాశవంతంగా మరియు పవిత్రంగా చేస్తాడు. అందుకే మనం సంఘంలోని లోపాలను మరియు లోటుపాట్లను చూసినప్పటికీ దానిని చివరి వరకు ఆదరించాలి. సంఘాన్ని ఎత్తిపట్టుకోవాలి. ఈ వాక్య భాగం ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు ఇంకా సత్యాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. పన్నెండు నుంచి పద్నాలుగు. సంఘము పన్నెండు గోత్రములు మరియు పన్నెండు మంది అపొస్తలులచే సూచించబడింది. కొత్త యెరూషలేమును వర్ణించే బంగారము, స్ఫటికము మరియు లెక్కలేనన్ని విలువైన రాళ్ళు సంఘం యొక్క మహిమ మరియు అందాన్ని ప్రతిబింబిస్తాయి. దేవుని ప్రజల సమావేశం ఈ యొక్క ఈ అందము ప్రజల జీవితంలో ప్రతిబింబిస్తుంది. సంఘము సమావేశమయ్యే భవనాల్లో కాదు, నా ఆధ్యాత్మిక సమాజము ఆ అందాన్ని ప్రతిబింబించే వ్యక్తితో కూడిన సంఘమేనా అని ఆలోచన చేయాలి మనం. నిజంగా మనం ఆ అందాన్ని ప్రతిబింబించే సమాజంగా ఉన్నామా? ప్రియమైన వాళ్ళ ఆలోచన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ నామానికి వందనాలు. మాతో మాట్లాడిన సత్యాలు బట్టి వందనాలు. మా మనోనేత్రాలు తెరవండి, ఆదరించండి, బలపరచండి. వాక్యం ప్రతి బిడ్డను దీవించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు వాక్యమును ఓపికగా విన్న దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించి దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక. ఆమేన్.